రాత్రి
Pawan Kalyan Panchatantram sir, local games, విభేదాలపై committee.
Pawan Kalyan Panchatantram వాస్తవానికి ఈరోజు లార్జెస్ట్ సర్క్యులేటెడ్ లేకపోతే లా లార్జెస్ట్ సర్క్యులేటెడ్ ఆ పత్రికలో మొదటి పేజీలో పెట్టిన శీర్షిక ఇది, Pawan Kalyan పంచతంత్రం అని.
హ్మ్.
అంటే పంచ వ్యూహాలు ఆయన రూపొందిస్తున్నారు. స్థా నిజమే, మీరు ఇందాక అడిగిందని తెలుగుదేశం ఏ విధంగా పటిష్టంగా ఉందో, ఈ Pawan Kalyan లేకపోతే janasena అంటే శాశ్వతంగా ఇక్కడే ఉంటుందని కాదు, మనల్ని కూడా మనం బలపరుచుకోవాలి.
హ్మ్.
దానికోసం ఆయన ఇంతకుముందు ఒక త్రి త్రిశూల వ్యూహం ఒకసారి ప్రకటించారు కదా, షణ్ముఖ వ్యూహం, త్రిశూల వ్యూహం నుంచి ఇప్పుడు ఒక పంచతంత్రం, ఐదు రకాల కమిటీల నియామకానికి ఆయన సన్నాహాలు చేస్తున్నారని, ఐదు స్థాయిలో ఈ కమిటీలు ఈ బాధ్యతలు వహిస్తాయని. రెండో, స్థానిక ఎన్నికలు వచ్చేసరికి మన ప్రాతినిధ్యం, మన ఉనికి పెరిగే విధంగా మనం చేయాలి, దానికోసం ఈ కమిటీలన్నీ కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది అన్నది Pawan Kalyan నిన్న వాళ్ళ కార్యాలయంలో పార్టీ నాయకులు ముఖ్యమైన సీనియర్లతో చర్చలు చేసినప్పుడు అది వచ్చింది అన్నది ముఖ్యమైనది. ఇంకొక అంశం ఏమంటే, పార్టీలో అంతర్గత విభేదాలు పరిష్కరించుకోవడానికి కూడా పదకొండు మందితో కమిటీ వేయాలని. అంటే ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు అదేమో తెలుగుదేశం janasena సమస్య. ఇప్పుడు జనసేనలోనే ఉదాహరణకు విశాఖపట్నం లాంటి చోట మనం బహిరంగంగానే ఇవన్నీ కొంత రావడం ఇదంతా కూడా జరిగింది కదా.
హ్మ్.
కాబట్టి Pawan Kalyan కూడా యంత్రాంగాన్ని పెంచుకోకుండా ఎంతసేపు తన గ్లామర్ మీద దాని మీదే ఉంటే నడవదు. రెండో, తన ఎప్పుడు కూడా chandrababu కు అనుబంధ పాత్రలోనే ఊహించటం కాదు, మన అది కూడా పెంచుకోవాలి. గతంలో మనం విన్న ప్రకారం అయితే కనీసం ఒక యాభై నుంచి అరవై స్థానాలకు మనం టార్గెట్ పెట్టి పెరిగితే తప్ప మనల్ని ఎప్పుడూ లెక్కలోకి తీసుకోరని. గతంలో కూడా అతని సిద్ధాంతం ఏంటి, అసెంబ్లీలోకి వెళ్ళకపోతే మనం బయట ఎంత చేసినా ఉపయోగం లేదు, వెళ్ళాము, ఉప ముఖ్యమంత్రి అయ్యాము, కానీ పార్టీని పెంచుకోకపోతే ఇది నిలబడదు కదా.
అవును.
కాబట్టి ఈ పంచతంత్రం అనే దాంట్లో ఈ వ్యూహం తీసుకోవడంతో పాటు వీర మహిళలు అనేవాళ్ళు కమిటీలన్నింటిలో తప్పకుండా ఉండాలి. వీర మహిళలకు వీలైన మేరకు అంటున్నారు కదా, కోట అట్లా చెప్పట్లే, ముప్పై మూడు శాతం ఉండాలి, లేదా ప్రతి దాంట్లో కనీసం ఇలా ఉండాలి అలా చెప్పడంలో వీర మహిళలు కూడా తప్పకుండా ప్రతి కమిటీలో కూడా ఉండేటట్టుగా చూడాలి అని. మొత్తం మీద ఆ ఫ్లైట్ చాలా ఆలస్యంగా అయినా పార్టీ యంత్రాంగం పని. అలాగే ఇంతకుముందు కూడా మనం చూసాం కదా, అతను ఎవరు రామ్ పోతినేని ఎవరు, ఆయన కొన్ని బాధ్యతలు కల్పిస్తున్నారని.
హ్మ్.
Nagababu seems to be a little, ఆయన కొంచెం ఆరోగ్యము అది ఏదో కొంత క్రియాశీలంగా ఉన్నట్లేరు, కొంచెం తాత్కాలికంగా. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తాయి కదా, క్లారిటీ లేదు, మీడియాలో రకరకాల కథలు జరుగుతున్నాయి. కానీ కొంత కొత్త నాయకత్వాన్ని పెంచే ఇది కూడా చేస్తున్నట్టు. అలాగే అంతర్గతంగా కొంతమంది మరీ దూకుడుగా వెళ్ళి దాడులు చేస్తూ లేదా అనవసరంగా వివాదాలు తెచ్చిపెట్టే వాళ్ళను కొంత అదుపులో పెట్టడం. అధికార అంతకుముందు కూడా ఇద్దరి మీద ఫిర్యాదులు వచ్చాయని చెప్పారు, అలాంటి వాటిని కొంచెం నియంత్రించడం చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
సార్.
సార్
అంటే ఎవరి ఇల్లు వాళ్ళు సర్దుకుంటున్నారు. ఆయన అఫెన్స్కి సిద్ధమవుతుంటే ఈయనేమో వీళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ స్థానాలను.
సార్ నువ్వా నేనా?
ఇందులో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే దిష్టి,
హ్మ్. హ్మ్.
దిష్టి కార్యక్రమం. ఈ దిష్టి అన్న దాని మీద వెనక్కు తగ్గడానికి సిద్ధపడలేదు కదా. వక్రీకరణలకు పాల్పడకండి అంటే వక్రీకరించడం మీది తప్పు తప్ప మాట్లాడింది మాదేం తప్పు లేదు అనే వైఖరితో janasena ఉంది. ఆ ఉన్నదాన్ని ఎవరు లేరు. ఇది ఇందాక ఇప్పటిదాకా కూటమి కూటమి అన్నాం. ఈ ఒక అంశం వచ్చేసరికి ఇది janasena మాత్రమే, pawan kalyan మాత్రమే. ఎవ్వరూ తెలుగుదేశం కానీ bjp కానీ ఎవరు వీటిని ఓన్ చేసుకోలేదు. ఆయన తరఫున తప్పేముంది అని మాట్లాడడానికి సిద్ధం కాలేదు. కానీ రెండో వైపున చూస్తే కమ్యూనిస్టులు, congress పార్టీ, ఇది వైసీపీ లేకపోతే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెసే కాదు, అందరూ కూడా ఇది సరికాదు అని గట్టిగా మాట్లాడారు. నిన్న అయితే కవిత కూడా మాట్లాడారు. కవిత మీదే నిజానికి pawan kalyan ముందు నుంచి టార్గెటింగ్. ఆయన రెండు వేల పద్నాలుగులో నోవాటెల్ హోటల్లో మాట్లాడినప్పుడు కూడా కవితనే చేశారు టార్గెట్. ఆమె Pawan Kalyan కి ఎప్పుడు తెలంగాణ అంటే వ్యతిరేకం, కావాలనే ఇలా మాట్లాడారు అని ఆమె కూడా మిగతా అన్ని విషయాల్లో బీఆర్ బీఆర్ఎస్తో తేడాగా ఉన్న దీని మీద ఆమె మాట్లాడుతున్నారు. congress నాయకులు వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో janasena శాసనసభ్యుడు విజయ్ కుమార్,
హ్మ్. సుందరపు విజయ్ కుమార్.
సుందరపు విజయ్ కుమార్, నిజానికి ఆయన మీద ఒకటి రెండు ఆరోపణలు వచ్చి వాటిని వివరణలు ఇచ్చి ఈ మధ్య కొంచెం బయటపడ్డారు. ఆయన అఫెన్స్ తీసుకొని వైసీపీ వాళ్లకు సమాధానం ఇస్తున్నారు. అయితే ఆయన యువతల వాళ్ళకు కాదు, మీరు దిద్దుకోలేదు కాబట్టి పదకొండుకు వచ్చారు, ఈ మాటల్లో తప్పేముంది, pawan kalyan మాటలు మీరు చేయకండి అని. బట్ ఎందుకు కాస్త ఆలో విశ పట్టు విడుపులతో దీన్ని సర్దుబాటు చేసుకుంటే పోయేదానికి మరి janasena ఎందుకు దీన్ని సాగదీస్తూ ఉంది అనేది తెలియదు. అంటే వెనక్కు తగ్గకూడదు అనుకుంటున్నారా లేక కొంత ఉండాలి అనే భాగం ఉందా అన్నదైతే ఆలోచించాల్సిందే. కానీ ఆ విషయంలో వాళ్ళ వైఖరిలో మార్పు ఉండట్లేదు. ఈ మధ్యలో pawan kalyan ఇంకో రెండు పనులు ఆయన అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఉప్పాడ రక్షణ కోసం ప్రతినిధులను కేరళకు, తమిళనాడుకు పంపించి వాళ్ళు తీర ప్రాంతాలను ఎలా కాపాడుకుంటున్నారు, మత్స్యకారులను ఎలా కాపాడుకుంటున్నారు అధ్యయనం చేయాలి. ఇవన్నీ వైసీపీ హయాంలో దెబ్బతినిపోయాయి, మేమే చేయాల్సి వస్తుందని ఒక మాట అన్నారు. అండ్ చిత్తూరు జిల్లాకి ఈరోజు ఉదయాన్నే ఈ సమయంలో ఆయన చిత్తూరులో ఉన్నారు. చిత్తూరు జిల్లా మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, రెండవది తిరుపతి, వీటన్నిటికి కూడా కేంద్రం. సో రాజకీయ వివాదాల కంటే కూడా పాలన మీద పట్టు పెంచుకోవటం, పార్టీని పెంచ పటిష్టం చేసుకోవటం, ఈ ద్విముఖ వ్యూహంతో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. దాని పంచతంత్రం.